విజయవాడలో రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారుల్ని వైసీపీ నేతలు కలిశారు. పులివెందుల్లో టీడీపీ దౌర్జన్యాలపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం సమర్పించారు. పులివెందుల్లో ఎన్నికల వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నారని పేర్ని నాని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తుంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్ పట్టించుకోవడం లేదన్నారు. కడప జిల్లా కలెక్టర్, ఎస్పీ టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని పేర్ని నాని ఆరోపించారు. పులివెందుల్లో ఓటర్లకి దూరంగా పోలింగ్ స్టేషన్లని మారుస్తున్నారని, జిల్లా అధికారుల చర్యల్ని రాష్ట్ర ఎన్నికల సంఘం ఎందుకు అడ్డుకోవడం లేదని పేర్ని నాని ప్రశ్నించారు.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి కళ్ళ ముందే ప్రజాస్వామ్యం కట్టడి చేయబడుతుంటే, ప్రజాస్వామ్యం కాళ్ళు చేతులు కట్టబడుతుంటే, ప్రజాస్వామ్యం తల నరకబడుతుంటే ఇవాళ చేష్టలు అడిగి ఎన్నికల కమిషన్ చూసే పరిస్థితులు. నిజంగా ఎన్నికల కమిషనర్గా కుర్చీలో కూర్చున్నటువంటి మహాత్మురాలు ఆవిడ నిజంగా నిద్రపోతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అరిచో తట్టో లేపగలదు, కానీ నిద్ర నటిస్తుంటే చేయగలిగేదే పరిస్థితి ఉంటుంది. కంచే చేను మేసే చందాన పోలీస్ వ్యవస్థ, జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ ఇవాళ ప్రజాస్వామ్యాన్ని చంపే పరిస్థితులు ఉంటే ఎక్కడా విడ్డూరం మనం చూడం. ఎన్నికల కమిషన్లో ఓటు హక్కుని ప్రోత్సహించడం కోసం, ఓటు శాతాన్ని పెంచడం కోసం ఓటరికి దగ్గరగా ఓట్లను తీసుకెళ్తారు, వ్యవస్థను తీసుకెళ్తారు, పోలింగ్ బూతులను తీసుకెళ్తారు. కానీ ఇవాళ ఓటరికి దూరంగా పోలింగ్ వ్యవస్థను తీసుకెళ్తూ, ఓటరికి దూరంగా పోలింగ్ స్టేషన్లు మారుస్తుంటే వీళ్ళు ఇక్కడ ముద్రలేస్తారు. ఇంతకన్నా ప్రజాస్వామ్యాన్ని చంపటం ఇంకేముంటుంది?